వార్తలకు తిరిగి స్వాగతం. వనపర్తి జిల్లా చిట్యాల గ్రామంలోని రైతు వేదికలో జాతీయ పోషణ మాసోత్సవం నిర్వహించారు. ఇన్ఛార్జ్ సీడీపీఓ హజీరా బేగం అధ్యక్షతన జరిగిన కార్యక్రమానికి జిల్లా ఇన్ఛార్జ్ సంక్షేమ అధికారి లక్ష్మమ్మ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా పౌష్టికాహార ప్రాధాన్యతను తెలియజేసేలా ఆకుకూరలు, కాయగూరలు, మొలకెత్తిన విత్తనాలు, పళ్ళు, పాలు, ఇంట్లో లభ్యమయ్యే పదార్థాలతో తయారు చేసిన పౌష్టికాహార పదార్థాలను ప్రదర్శించారు. ఈ సందర్భంగా కార్యక్రమంలో జిల్లా సంక్షేమ అధికారి లక్ష్మమ్మ, వనపర్తి ఐసీడీఎస్ ప్రాజెక్టు అధికారి హజీరా బేగం పోషణ మాసోత్సవాల ప్రాధాన్యత వివరించారు. ఆర్డీఎస్ సంస్థ నిర్వాహకులు చిన్నమ్మ థామస్ బృందం మహిళల హక్కులు, బాలకార్మిక నిర్మూలన, బాలల హక్కుల గురించి అవగాహన కల్పించారు.
ఈ కార్యక్రమంలో ప్రతి సెంటర్లో ఒక్కొక్కరు, ఒక్కొక్క టీచరు ఒక్కొక్క సెంటర్లో పోషణ మాసం అని అంటే పౌష్టికాహారం గురించి పిల్లలు ఆరోగ్యంగా మన పౌష్టికాహారం తింటూ ఆరోగ్యవంతులను మెరుగుపరచాలని, ఆరోగ్యవంతులను చేయాలని ఉద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా జరుపుతుంటారు.
జాతీయ పోషణ మాసం సందర్భంగా మనము ప్రతి సంవత్సరం నిర్వహించుకున్నట్లే ఈ సంవత్సరం కూడా సెప్టెంబర్ 1 నుండి 30 తారీఖు వరకు పోషణ మాసోత్సవాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. దీనిలో భాగంగా ఈరోజు వనపర్తి ప్రాజెక్టులో మేము చిట్యాల రైతు వేదికలో ఈ యొక్క ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేయడం జరిగింది. తర్వాత దీనిని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకుపోవాలి. ఈ యొక్క పోషణ మాసంలోనే కాకుండా కంటిన్యూస్గా ఈ యొక్క ప్రోగ్రామ్ని ఇంప్లిమెంటేషన్ చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది.
నేను ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు అదేమంటారు అంగన్వాడికి వెళ్ళాను. అక్కడ నేను రోజు ఆకుకూరలు, కాయగూరలు, ఒకరోజు మునగాకు దగ్గర నుంచి, ఒకరోజు పాలకూర, అట్లా రోజు అక్కడ వెళ్ళి ఒక 1 అవర్ అంతసేపు కూర్చొని అన్నం తినేసి మళ్ళీ వస్తుంటే ఎగ్స్ కూడా పెట్టేవాళ్ళు రోజు. పాప కూడా మంచిగా నార్మలే డెలివరీ అయింది. సో ఆరోగ్యంగా ఉంది పాప కూడా.